Welcome to roundup TV. అన్ని దానాల్లోకెల్లా విద్యాదానం గొప్పది. ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగిస్తే అందరి జీవితాలు వెలుగుమంతమవుతాయి. ఇదే సూత్రాన్ని పాటిస్తున్నారు డాక్టర్ tulasi padma, tv subba rao దంపతులు. కటిక పేదరికం అనుభవిస్తూ చదువుకోవాలన్న తపన కలిగిన పిల్లల్ని చేరదీసి విద్యావంతులుగా తీర్చిదిద్దుతున్నారు. తమ సొంత పిల్లల్లా స్కూల్ యూనిఫామ్స్, బుక్స్ ఇచ్చి మరీ ప్రోత్సహిస్తున్నారు. ఆ సేవాగుణమే డాక్టర్ tulasi padma, tv subba rao దంపతులకు అరుదైన గౌరవం దక్కేలా చేసింది. hyderabad ravindra Bharathi వేదికగా cbi మాజీ joint director lakshmi narayana గారి చేతుల మీదుగా సేవా భారత్ పురస్కారం అందుకున్నారు. వివిధ రంగాల్లో విశేష ప్రతిభ కనపరిచిన, సేవా గుణాన్ని చాటుకుంటున్న వారికి పురస్కారాలతో సత్కరించిన heaven home society నిర్వాహకురాలు జి varalakshmi గారికి కృతజ్ఞతలు తెలియజేశారు డాక్టర్ tulasi padma, tv subba rao గారు. 20 వసంతాలు పూర్తి చేసుకున్న హెవెన్ హోమ్ సొసైటీకి శుభాకాంక్షలు తెలియజేశారు. varalakshmi గారి ఆశయాలు నెరవేరాలని ఆకాంక్షించారు. మరోవైపు తమ మేడం సార్ సేవా భారత్ పురస్కారం అందుకోవడం పట్ల టీచర్లు, విద్యార్థుల ఆనందానికి అవధుల్లేవు. డాక్టర్ tulasi padma, tv subba rao గారు hyderabad old alwalలోని అంబేద్కర్ నగర్లో sri sai sarvani vidya peethను నడిపిస్తున్నారు. 2003లో ప్రారంభమైన ఈ విద్యాసంస్థలో నామమాత్రపు ఫీజు తీసుకుని నాణ్యమైన విద్యను అందిస్తున్నారు. tulasi padma గారు స్వయంగా మ్యాథ్స్, సైన్స్ క్లాసులు సులువైన పద్ధతిలో బోధిస్తూ విద్యార్థుల్లో విద్య పట్ల ఆసక్తిని పెంచుతున్నారు. అంతటితో సరిపెట్టుకోకుండా సంస్కృతి సంప్రదాయాలను పరిరక్షించేందుకు తన వంతుగా కృషి చేస్తున్నారు పద్మగారు. అంతేకాదు, ఎలాంటి లాభాపేక్ష లేకుండా శర్వాణి మ్యాథ్స్ మేడ్ ఈజీ పేరుతో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి అందులో లెక్కల పాఠాలు చెబుతున్నారు. పద్మ తులసి గారికి చిన్ననాటి నుండి చదువంటే ప్రాణం. ఇంకెంతసేపు చదువుతావమ్మా అని తన తల్లి అంటున్నా నవ్వుతూనే మరింత ఆసక్తిగా చదివేవారు. డాక్టరేట్ కూడా అందుకొని ఉన్నతంగా ఎదిగినా ఒదిగి ఉండే స్వభావాన్ని అలవర్చుకున్నారు tulasi padma గారు. నీవు చెప్పే చదువు విద్యార్థుల తలరాతలను మార్చే విధంగా ఉండాలనే తన తండ్రి మాటను మర్చిపోకుండా స్టూడెంట్స్ను విజయపథంలో నడిపిస్తున్నారు. భర్త tv subba rao గారి ప్రోత్సాహంతో, టీచర్ల సహకారంతో లక్ష్యం వైపు అడుగులేస్తున్నారు. డాక్టర్ tulasi padma గారు, tv subba rao గారు భవిష్యత్తులో మరిన్ని విజయాలు సాధించి సమాజానికి స్ఫూర్తిగా నిలవాలని roundup tv మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి ఆల్ the best చెబుతోంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఇన్స్పిరేషన్ వీడియోల కోసం please watch and subscribe Roundup TV. Thank you.